హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక భయంకరమైనది కానీ తప్పక తెలుసుకోవాల్సిన నిజం గురించి మాట్లాడుకోబోతున్నాం. మన చుట్టూ జరుగుతున్నది గమనిస్తున్నారా? మనిషికి మనిషికి మధ్య ప్రేమ లేదు, నమ్మకం లేదు, డబ్బు కోసం సొంత వాళ్ళనే చంపేస్తున్నారు. అసలు ఈ ప్రపంచం ఎటు వెళ్తుంది? ఒక పక్క యుద్ధాలు, మరొక పక్క వింత రోగాలు, ఇంకొక పక్క ప్రకృతి విలయ తాండవం. ఇవన్నీ చూస్తుంటే మన పెద్దలు చెప్పిన కలియుగం అంతం దగ్గర పడిందా అని అనిపిస్తుంది కదూ. శ్రీకృష్ణుడు ద్వాపరయుగం చివరిలో చెప్పిన మాటలు ఇప్పుడు అక్షరాలా నిజమవుతున్నాయి. ధర్మం పూర్తిగా నశించినప్పుడు నేను మళ్ళీ పుడతాను అన్నారు. ఆ సమయం ఆసన్నమైందా? ఇప్పుడు మనం ఆ కథే చెప్పుకోబోతున్నాం. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఖచ్చితంగా వినండి, చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మన పురాణాల ప్రకారం మొత్తం నాలుగు యుగాలు: కృతాయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. కృతయుగంలో ధర్మం నాలుగు కాళ్ళ మీద నడిచేది. ఇప్పుడు ఉన్న మనం కలియుగంలో కేవలం ఒక్క కాలి మీదే కుంటుతూ నడుస్తుంది. అంటే అసలు ధర్మమే లేదన్నమాట. భాగవతంలో అలాగే మన పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు చెప్పిన కాలజ్ఞానంలో కలియుగ లక్షణాలు చాలా స్పష్టంగా రాశారు. అవేంటో తెలిస్తే మీరు కూడా షాక్ అవుతారు. రాజులే దొంగలుగా మారుతారు. న్యాయం కన్నా డబ్బుకే విలువ ఉంటుంది. ఎవరు గట్టిగా అరిస్తే వాడిదే పైచేయి అవుతుంది. ప్రజలు అబద్ధాన్ని చెప్పడానికి అస్సలు భయపడరు. ఇవన్నీ ఇప్పుడు మన కళ్ళ ముందే జరుగుతున్నాయి కదా. వాళ్ళు చెప్పినవన్నీ మన కళ్ళ ముందే జరుగుతున్నాయండి. అలాగే ప్రకృతి కూడా మనిషికి అస్సలు సహకరించదు. ఎప్పుడు వానలు పడాలో అప్పుడు పడవు, పంటలు పండవు, ఆకలి చావులు పెరుగుతాయి, మనుషుల ఆయుష్ తగ్గిపోతుంది. వందేళ్లు బతకాల్సిన మనిషి యాభై ఏళ్లకే రకరకాల జబ్బులతో పోరాడతారు. నిజమే కదా. ఇప్పుడు ఎన్ని రకాల జబ్బులు వస్తున్నాయో ఎవరికీ తెలియట్లేదు. ఈ వీళ్ళు చెప్పినవన్నీ నిజాలే అవుతున్నాయి కదా. మరి ఇంత పాపం పెరిగిపోతే మనల్ని కాపాడేదెవరు? ఆయనే కల్కి భగవానుడు. పురాణాల ప్రకారం కల్కి శంబల అనే గ్రామంలో జన్మిస్తారు. కానీ ఈ శంబల ఎక్కడుంది? కొంతమంది ఇది హిమాలయాల్లో ఉందని, మరికొంతమంది ఇది వేరే డైమెన్షన్లో ఉందని అంటారు. శంబల అనేది కంటికి కనిపించే గ్రామం కాదు, కేవలం పుణ్యాత్ములకు మాత్రమే అది కనిపిస్తుందట. అక్కడ విష్ణుయశస్సు అనే బ్రాహ్మణుడికి, సుమతి అనే అమ్మవారికి పదవ అవతారంగా విష్ణుమూర్తి కల్కి రూపంలో జన్మిస్తారట. ఆయన పుట్టగానే గ్రహాలన్నీ ఒక్కసారిగా మారిపోతాయంట. ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, చిరంజీవి అయిన పరశురాముడు ఇప్పటికీ మహేంద్రగిరి పర్వతాల్లో తపస్సు చేస్తూ వేచి ఉన్నారు. ఎందుకో తెలుసా? కల్కికి గురువుగా మారి యుద్ధ విద్యలు నేర్పించడానికంట. కల్కికి దేవదత్తం అనే ఒక అద్భుతమైన తెల్లటి గుర్రం ఉంటుంది. ఇది గాలి కన్నా వేగంగా ప్రయాణించగలదు. అలాగే చేతిలో కళ్ళు మిరుమిట్లు గొలిపే ఒక పెద్ద కత్తి ఉంటుంది. ఆయనకు సుఖ అనే ఒక చిలుక ఉంటుంది. ఇది గూఢచారిలా పనిచేస్తుంది. ప్రపంచంలో ఎక్కడెక్కడ పాపం జరుగుతుందో, ఎవరెవరు దుర్మార్గులు ఉన్నారో ఈ చిలుక కల్కికి సమాచారం ఇస్తుందంట.
కల్కి అవతారం కృష్ణుడిలా, రాముడిలా శాంతంగా ఉండదు. అది ఒక ఉగ్రరూపం. పాపాత్ములను సంహరించడమే ఆయన లక్ష్యం. ఆయన కత్తికి దయా, జాలి అనేవి ఉండవు. చివరలో కలియుగాంతంలో కలిపురుషుడికి మరియు కల్కికి మధ్య మహాభయంకరమైన యుద్ధం జరుగుతుంది. కోట్లాది మంది దుర్మార్గులు అంతమవుతారు. భూమి మొత్తం రక్తంతో తడిసిపోతుంది. ఆ యుద్ధం తర్వాత మళ్ళీ సత్యయుగం ప్రారంభమవుతుంది. ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తుంది. మనుషులు నిజాయితీగా, ఆనందంగా, ఎలాంటి రోగాలు లేకుండా జీవిస్తారు. భూమి మళ్ళీ స్వర్గంలా మారుతుంది. ఇదండి కల్కి అవతారం వెనుక ఉన్న అసలు కథ. అయితే పురాణాల ప్రకారం కలియుగం ఇంకా చాలా ఏళ్ళు ఉంది. కానీ మనిషి చేస్తున్న పనుల వల్ల అది త్వరగా వచ్చినా ఆశ్చర్యం లేదు. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటి? కల్కి ఎప్పుడు రావాలి? కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. జై హింద్.